నీ బ్రతుకు దినములు క్షేమముగా ఉండును. నిన్ను మృంగివేయాలని సింహం వలె శోధనలు వచ్చినా ఆ శోధన నోట నువ్వు పడకుండా నీ దేవుడు నిన్ను తప్పించునుగాక. ఆమెన్. కృపగల దేవుడు మిమ్మల్ని ఆ బోను లాంటి పరిస్థితిలో నుండి బయటికి లాగి మీ కుటుంబాలను సురక్షితంగా కాపాడునుగాక. ఆమెన్. మీ సంవత్సరములు చక్కగా వెళ్ళబుచ్చుటకు, సుఖముగా ఆరోగ్యముగా వెళ్ళబుచ్చుటకు దేవుడు మీకు కృపచూపునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. దైవజన్మ, నిన్ను సేవించే హృదయం మాకు దయచేయి నాయన. నీ ప్రజల్లో ఉన్న ప్రతి సమస్య నుండి విడిపించండి. దానియేలును సింహపు బోనులో క్షేమంగా బయటికి తీసావు నాయన. అలాగే నీ ప్రజలను వీరు పడిపోయిన సమస్యల నుండి వీరికి క్షేమంగా బయటికి వచ్చుదురుగాక. వీరు ఎదుర్కొంటున్న శ్రమల్లో నుండి, శోధనలో నుండి, ప్రతి విధమైన ఇబ్బందుల్లో నుండి, వారు ఎదుర్కొనే కష్టబాధల్లో నుండి క్షేమంగా బయటికి వచ్చులాగున దినములను క్షేమంగా వెళ్ళబుచ్చుటకు సహాయము దయచేయండి. మేము జీవించే సంవత్సరాలు సమస్యలతో కాకుండా జయం పొందే విధ విధంగా నడిపించండి. ఎలాంటి శ్రమ వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా జయించగలను అనే ధైర్యం వీరికి కలుగునుగాక. ఆమెన్. ఈ ఉదయకాలం ప్రతి రోగి స్వస్థత నొందునుగాక. తండ్రి, ఈ దినం ఎవరైతే ప్రయాణం అయ్యి వెళ్తున్నారో, బస్సుల్లో, వాహనాల్లో, ట్రైన్లో, ఫ్లైట్లో, ఎక్కడ ప్రయాణం చేస్తున్నా, రోడ్డు మార్గంలో ఏ వాహనంలో వారు ప్రయాణం చేస్తున్నా నీ ప్రజలను కాపాడే దూతలను పంపండి. కృపాక్షేమములు అనుగ్రహించి మీ నామాన్ని ఘనపరచుకోమని ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థిస్తున్న వారి జీవితాల్లో ఎట్టి కష్టమున్నా, ఎలాంటి బాధలున్నా, దినమెల్లా వారు దుఃఖముతో ఉన్నా ఈ వాగ్దానం ఎత్తి ప్రార్థిస్తూ ఉండగా మీరు అనుగ్రహించే క్షేమం వారికి వచ్చునుగాక. ఆమెన్. వారి జీవితాలు క్షేమంలోనికి అడుగు పెట్టుదురుగాక. ఆమెన్. వారు వేస్తున్న ప్రతి అడుగులో అది క్షేమము పడునుగాక, క్షేమంలో పడునుగాక. అభివృద్ధి ఆశీర్వాదంలోకి నడిపించి మహిమ పొందమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం మా గొప్ప తండ్రి. ఆమెన్. Praise Lord. మా కాపరివైనందున మాకు క్షేమముగా ఉన్నది, మా సంపదవైనందున మాకు సమృద్ధిగా ఉన్నది. మా కాపరివైనందున మాకు ధైర్యముగా ఉన్నది, మా సంపదవైనందున మాకు సమృద్ధిగా ఉన్నది. నిరీక్షణవైనందున నెమ్మదిగా ఉన్నది, ఆశ్రయమైనందున క్షేమముగా ఉన్నది. మా కాపరివైనందున మాకు ధైర్యముగా ఉన్నది. Praise Lord.